హలో my lovely subscribers, మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకుని వచ్చాను. ఖచ్చితంగా అయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతిదీ మీకైతే చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. అలాగే మీకైతే చాలా అంటే చాలా ఉపయోగపడేలాగా నేనైతే డిజైన్ చేయడం జరిగింది. మీరైతే ఎలాంటి ఇబ్బంది పడకుండా, మీరు ఎక్కడికి ఇంటర్నెట్ షాప్కి పోకుండా మీరు ఇంట్లో కూర్చొని కూడా మన వర్క్ అయితే పొందవచ్చు కూడా. మీరైతే అది గుర్తుపెట్టుకోండి. అలాగే మీకు వచ్చేసి మీకైతే ప్రైవేట్ జాబ్స్ చెప్తాం, అలాగే మనకి గవర్నమెంట్ సబ్జెక్ట్స్ కూడా ఇస్తాం. మన ఛానల్లో అయితే మొత్తం వేరే లెవెల్లో అయితే ఇస్తాం. ప్రాజెక్ట్స్ వర్క్ కూడా ఎవరైనా కావాలంటే నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మన సాఫ్ట్వేర్ లైఫ్ స్టైల్ గురు అని మీరు కొడితే అక్కడ మీకు గూగుల్లో మీకు ఒక ఫామ్ అనేది వస్తుంది. మనకు గూగుల్ది బ్లాగ్ అనేది ఉంది. ఆ బ్లాగ్లోకి వచ్చేసి మీరు కాంటాక్ట్ ఫామ్ ఉంటుంది. ఆ కాంటాక్ట్ ఫామ్లో వచ్చేసి మీ మెయిల్, మీ మొబైల్ నెంబర్ నాకు మెసేజ్ చేస్తే నేను వెంటనే మీకు కావాల్సిన రిక్వైర్మెంట్స్ కూడా అడిగితే నేనైతే వెంటనే చేసి పెడతాను. ప్రాజెక్ట్ అనేది ఎలాంటి ఇబ్బంది పడకుండా మీకు క్లియర్ కట్గా అయితే ఉంటుంది. ఇప్పుడైతే మీకు కంటెంట్ అయితే వెళ్ళిపోదాం. కంటెంట్ ఏంటంటే మీకు ఏపీ గవర్నమెంట్ నుంచి నేనైతే మంచి అప్డేట్స్ అయితే తీసుకుని వచ్చా. మీకైతే మంచిగా అది ఉంది. అలాగే ప్రైవేట్ జాబ్స్ అప్డేట్స్ కూడా ఉన్నాయి. మొత్తం మీకు వేరే లెవెల్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. మీరు డెఫినెట్గా అయితే మంచిగా అయితే అప్లై చేసుకోగలుగుతారు. ఇప్పుడైతే కంటెంట్ అయితే వెళ్ళిపోదాం, ఇమేజ్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడికి వచ్చేసి సదరం స్లాట్ చూడండి. సదరం స్లాట్ అనేది మనకి ఈరోజు 12, 14 వస్తుంది. 14కి ఇది అప్లై చేసుకోవచ్చు. మీరే అప్లై చేసుకున్న మీ అలాగే మాలాంటి ఇంటర్నెట్ షాప్స్ వాళ్ళకి ఇచ్చినా కూడా, మీ సేవ వాళ్ళకి ఇచ్చినా కూడా మేము కూడా అప్లై చేస్తాం. అలాగే మీకు ఇంకొకటి ఏంటంటే నేను ఎక్కువగా ప్రిఫర్ చేసేది సచివాలయం వాళ్ళు మాత్రమే. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, వాళ్ళు మనకి నెల నెల పెన్షను డబ్బులు అన్నీ ఇస్తున్నారు కాబట్టి వాళ్ళకైతే క్లియర్ కట్గా అయితే ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. అలాగే మీ సేవ వాళ్ళకి కూడా ఉంటుంది. మీ సేవ వాళ్ళకి ఉంటుంది, కానీ వాళ్ళంతా పని అయిపోయిందా, అయిపు చేసినామా, అయిపోయిందా అన్నట్టు ఉంటుంది. అట్లా కాకుండా గవర్నమెంట్ మన కోసం వర్క్ చేస్తుంది కాబట్టి గవర్నమెంట్ నుంచి మీరు పోయినారంటే అక్కడ మీకు ఏముంటుంది ఏమో. ఇక్కడ మేమైతే మేము సర్వీస్ ఛార్జెస్ కూడా 100, 50, 150 అట్లా తీసుకోవడం జరుగుతుంది. అట్లా లేకుండా మీరు డైరెక్ట్గా అక్కడికి వెళ్ళడం వల్ల మీకు స్లాట్ అనేది బుక్ అయిపోతుంది. ఆ బుక్ అయిపోయింది, అది కూడా మీకు సేవ్ అవుతుంది కదా, 150 రూపీస్ సేవ్ అవుతుంది. మీకైతే మంచిగా అయితే ఉంటుంది. అలాగే మీకు వచ్చేసి నేను చెప్పేది ఏంటంటే ఇంకా ఈ సదరం స్లాట్లు అనేది ఇంకా 2 రోజులు ఉంది. ఆ 2 రోజుల కల్లా మీరైతే అప్లై చేసుకోగలుగుతారు. మొత్తం డీటెయిల్స్ అనేది మీకు ఆల్రెడీ మీ కాడ ఉంటాయి. ఆ డీటెయిల్స్ అన్నీ Aadhaar card, PAN card, Aadhaar card, ration card, మీకు వచ్చేసి క్యాష్ ఇన్కము, మీకు డాక్టర్ కార్డు చూపించుకున్నది అవన్నీ మీరు తీసుకొని పోయి ఒక ఫోటో అన్నీ తీసుకొని పోతే మీకు స్లాట్ అనేది బుక్ చేస్తారు. అది మా సచివాలయం వాళ్ళకైతే బెస్ట్, నేను చెప్పడం అయితే బెస్ట్. అక్కడికైతే వెళ్ళండి, అక్కడికి వెళ్తే మీకైతే వర్క్ అయితే అయిపోతుంది. మళ్ళీ తర్వాత వచ్చేసి ఇది సదరంది. మనము ఏపీ టెట్ డిఎస్సి వాళ్ళకి కూడా బుక్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. ఆ బుక్స్ ప్రైస్ వచ్చేసి జస్ట్ 299, 299కి మీరైతే పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకైతే చాలా ఈజీగా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ మెటీరియల్ అనేది డౌన్లోడ్ చేసుకోవచ్చు. జస్ట్ మీరు వాట్సాప్కి మీరు ఫోన్పేకి అమౌంట్ వేసి ఇక్కడ ఉండే నెంబర్ ఉంది కదా, దానికి వాట్సాప్ మాత్రమే చేయాలి. ఎందుకంటే వాట్సాప్ మాత్రమే యాక్సెస్ ఉంటుంది. మీరు అలా చేసుకోవచ్చు. మళ్ళీ ఆర్ఆర్బి ఎన్టీపీసీ పీడిఎఫ్స్ కూడా ఉన్నాయి. మీకైతే ఎలాంటిది అమౌంట్ కూడా యాక్చువల్గా వచ్చేసి 299 ఆర్ఆర్బి ఎన్టీపీసీది. మీకైతే నేను మాట్లాడి వాళ్ళతో మంచిగా సెట్ చేసి మీకు వేరే లెవెల్లో తీసిస్తాను. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేసి ఏం చేస్తారంటే మీరు పేమెంట్ వేస్తారు కదా, అక్కడ మీరు 299కి మీరు వేస్తానే దాంట్లో నుంచి మనము ఒక 50 రూపీస్ మీకైతే నేనైతే 250 రూపీస్కి అయితే నేనైతే ఈ మెటీరియల్ అయితే ప్రొవైడ్ చేసి ఇస్తా. మన ఛానల్ తరపు నుంచి అయితే మీకు వేరే లెవెల్లో ఇప్పిస్తా. మీరైతే ఇది వచ్చేసి మీరైతే అంత మీకు మెటీరియల్ అన్నీ స్టోరేజ్ అనేసి మీరు బాధపడద్దండి. మీకు వితిన్ అన్ని డ్రైవ్లు కూడా ఇస్తారు, డ్రైవ్ లింక్లు కూడా ఇస్తారు, మెటీరియల్ కూడా దాంట్లోనే ఉంటుంది. మీరు డౌన్లోడ్ చేసుకొని అక్కడే చదువుకోవచ్చు, లేకుంటే అక్కడే పీడిఎఫ్ ఓపెన్ చేసి అక్కడే చదువుకోవచ్చు కూడా. చాలా అలా ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. లైఫ్ టైం యాక్సెస్ ఉంటుంది. మీకు ఆ మెయిల్ ఐడితో లాగిన్ ఇస్తారు, మంచిగా అయితే బిల్ అయిపోతుంది. తెలుగు ఇంగ్లీష్ మెటీరియల్ కూడా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి దీంట్లోకి ప్రైవేట్ జాబ్స్ అంటే మీకు అనుకుంటారు అందరూ ప్రైవేట్ జాబ్స్ ఎలా అప్లై చేసుకోవాలి, ఏంటి దీని అప్డేట్స్ ఏంటి అని చెప్పేసి. ఇలా మీకు డైలీ అప్డేట్స్ రావాలి అంటే మనము ఈ ఛానల్లోనే మీరు మన ఛానల్ పేరు కింద అక్కడ మీకు సబ్స్క్రైబ్ ఉంది కదా, దాని కింద మీకు లింక్స్ అనేది ప్రొవైడ్ చేస్తా. మన మనది ఏంది ఇంటర్నెట్ సర్వీసెస్ ఉన్నది, మళ్ళీ ఇలా సాఫ్ట్వేర్ అప్డేట్స్ కూడా ఇస్తాము, జాబ్స్ అప్డేట్స్ కూడా ఇస్తాము. ఇప్పుడు వచ్చేసి ఇదో ఇంకొక జాబు, మీకైతే ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. చూడండి, ప్యాకింగ్ స్టాఫ్ మీకైతే చాలా బాగుంటుంది. అలాగే మేల్ అండ్ ఫీమేల్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఓన్లీ మేల్ మాత్రమే ఇక్కడ ఉంది, ఇంకా ఫీమేల్ కూడా వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అక్కడే కాబట్టి చూడండి, ఇక్కడ ఫీమేల్ మాత్రమే ప్రిఫరెన్స్ ఇచ్చారు. ఒకసారి అబ్జర్వ్ చేయండి, హైరింగ్ ఫర్ ఫీమేల్ వాళ్ళకి ఈ వాట్సాప్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే వాళ్ళు మీకైతే ఇస్తారు. మీరు ఇంకా ఇంకా మంచి అప్డేట్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ ఈ పోస్టర్ ఉంది కదా, ఈ పోస్టర్లో అయితే మీకు బెంగళూరు లొకేషన్లో మీకు మంచి మంచిగా అయితే ఈ జాబ్ అయితే ఉంటుంది. మీకు మంచి శాలరీ అనేది కూడా ఇస్తారు, మంచి స్టైఫండ్ కూడా ఉంటుంది. ఇది ఎక్స్పీరియన్స్ ఉండాలి, ఇది ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకైతే ఇది చాలా బాగుంటుంది. కన్నడ అవన్నీ వచ్చి ఉండాలి. మళ్ళీ వచ్చేసి ఇది ఇంకా బాగుంటుంది చాలా. మీకు చూడండి, ఇక్కడ 4 years to 6 years experience కూడా అడిగారు. మీకైతే ఇంకా ది బెస్ట్గా ఉంటుంది. ఎవరైతే ఉన్నారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ వాట్సాప్ నెంబర్ కూడా ఉంది, డైరెక్ట్గా మీరు ఫోన్ చేసి కూడా అప్లై చేసుకోవచ్చు. మనం అన్నీ మంచిగా అయితే ఇస్తాం, అక్కడే మీకు కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఉంటాయి, నో ప్రాబ్లం. మీకు ఇలాంటి డైలీ అప్డేట్స్ కావాలంటే మన గ్రూప్ కూడా జాయిన్ అయిపోండి. నేను ఆ గ్రూప్ కూడా చూపిస్తాను చూడండి. ఒకసారి బ్యాక్ వచ్చి ఇది మన సాఫ్ట్వేర్ లైఫ్ స్టైలు. ఇక్కడ ఉన్నాయి కదా, సబ్స్క్రైబర్స్ ఉన్నారు. దీని కింద మోర్ అని ఉంది, మోర్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మనము, నేను సిఎస్సి డిపార్ట్మెంట్ కదా, దీనికి సంబంధించిన కోర్సెస్ అన్నీ పెట్టిన. అలాగే ఇక్కడ మనం ఫాలో అవ్వాలంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఫేస్బుక్ నుంచి అయితే నన్ను ఫాలో అవ్వచ్చు, లింక్డ్ఇన్ నుంచి ఫాలో అప్ అవ్వచ్చు. అలాగే WhatsApp channel Sai Pavan net online service, దీని మీద ట్యాప్ చేస్తేనే డైరెక్ట్గా వాట్సాప్కి వెళ్తారు. వాట్సాప్ నుంచి మీరైతే వెళ్ళిపోతారు. అక్కడ మీరు వ్యూ ఛానల్ అని వచ్చేసి డిఫాల్ట్గా మీకైతే ఆన్ అయిపోతుంది. చూడండి, ఇట్లా మీకు డైలీ అప్డేట్స్ ఇస్తాము, న్యూస్ పేపర్స్ ఇస్తాము. అలాగే ఇలా మీకు డైలీ అప్డేట్స్ అయితే ఇస్తాము. ఇక్కడ మనకైతే చూడండి, ఇది ఫ్రెషర్స్ జాబ్స్ ఇన్ వరల్డ్ అని చెప్పి మనం కొత్తగా ఒక గ్రూప్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ క్యూఆర్ కోడ్ కూడా మీకైతే నేను చూపిస్తాను, మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే మీకు ఇక్కడ సాఫ్ట్వేర్ లైఫ్ స్టైల్ గురు అని చెప్పేసి మీరు గూగుల్లో అయితే సెర్చ్ చేస్తే ఇలాంటి జాబ్స్ అనేవి మీకు అక్కడే కనపడతాయి. అక్కడ నుంచి అయితే మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. అలా కూడా మీకైతే ఫెసిలిటీస్ అయితే నేనైతే ప్రొవైడ్ చేస్తున్నాను. బ్యాక్ వచ్చేస్తున్నాను. మరి తర్వాత వచ్చేసి ఫ్రెషర్స్ ఇన్ వరల్డ్. ఈ ఫ్రెషర్స్ ఇన్ వరల్డ్లో మీకైతే క్లిక్ చేస్తేనే డైరెక్ట్గా మన వాట్సాప్ ఛానల్కి అయితే వెళ్ళిపోతారు. ఆ ఛానల్లో అయితే మీరు డైరెక్ట్గా జాయిన్ అయిపోతారు. ఇక్కడ చూడండి, 34 నెంబర్స్ ఉన్నారు. ఈ 34 నెంబర్స్లో మీరైతే వెంటనే మీరు జాయిన్ అయిపోతే మీకు ఇలా డైలీ అప్డేట్స్ అయితే వస్తాయి. చూడండి, ఇక్కడ నేనైతే పోస్ట్ చేశాను. ఇక్కడ నీకు డైలీ అప్డేట్స్ అయితే పోస్ట్ చేశాను. ఇక్కడ చూడండి, చాలా అప్డేట్స్ అయితే ఇచ్చాను. అక్కడే ఇక్కడ మీకు గ్రూప్ లింక్ కూడా ఇచ్చాను. ఇక్కడ చూడండి, పవర్ ఆఫ్ ఆటోమేషన్ డెవలపర్ అని చెప్పేసి remote job, 4 to 7 years experience, డిమార్ట్ది, ఇలాంటి వర్క్షాప్ మేనేజరు, ఇంకా జాబ్ మేయర్, అలా మీకు చాలా అప్డేట్స్ అయితే ఇచ్చాను. చాలా అప్డేట్స్ అయితే ఇచ్చాను. ఒక్కసారి ఇక్కడికి వచ్చి మీరు చెక్ చేయండి. డైలీ అప్డేట్స్ రావడం వల్ల మీకు చాలా, అంటే ఇదో చూడండి చూడండి చూడండి, మీకు ఇలాంటి అప్డేట్స్ అన్నీ మీకు డైలీ వస్తూనే ఉంటాయి మన ఛానల్లో. మీరు డౌన్లోడ్ చేసుకొని, అంటే మీరు చూసుకొని అప్లై చేసుకుంటే చాలు, అంతే. పసక్ జాబ్ అయితే మీరైతే వస్తుంది. ఎలాంటి ఇబ్బంది అయితే పడకూడదు. మనము వాట్సాప్లో ఇది పెట్టాము, ఇది పెట్టాము కాబట్టి నీకు చాలా ఉపయోగపడ్డానికి స్టూడెంట్స్ ఎస్పెషల్లీ నేను కూడా స్టూడెంట్ లైఫ్లోంచి వచ్చాను కాబట్టి అది మీకు తెలుసు. నేను వచ్చాను, నేను ఇంట్లో నుంచి ఏదైనా జాబ్స్ చేయాలని చెప్పేసి నేను ట్రై చేస్తున్నాను. నాకు దొరుకుతుంది, అలాగే మీకు దొరుకుతాయి. కాబట్టి మీరు డెఫినెట్గా ఇలాంటి నా ఛానల్ ఫాలో అవుతే మీకు ఇలాంటి అప్డేట్స్ అన్నీ ఇస్తాను. చూడండి, మీకు ఛానల్ కూడా నేను క్రియేట్ చేసింది ఎప్పుడో చూడండి. ఇప్పుడు సెప్టెంబర్లో 3వ తారీఖు అయితే పెట్టడం జరిగింది. చూడండి, 34 నెంబర్స్ ఉన్నారు ఫాలోవర్స్. మీరు ఇలాంటిది ఫాలో అయినా కూడా మీకు మంచి మంచి అప్డేట్స్ అయితే తీసుకుని వస్తా. మీకైతే ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. నాకు కాంటాక్ట్ అయ్యి నన్ను అప్లై చేసుకున్న వాళ్ళకైతే నా నెంబర్స్ సేవ్ అయితే మిగతా వాళ్ళకి ఎవ్వటి మీకు కనపడదు. లైక్ అందుకనే మీకు చెప్తున్నాను, ఖచ్చితంగా అయితే మీరు మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి మీరు కూడా రెగ్యులర్గా అప్డేట్స్ అయితే తెలుసుకోండి.